బద్వేల్ పట్టణంలోని ఎన్జీఓ హోంలో మూడు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు తేదీన మీడియా సమావేశంలో SC వర్గీకరణను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర MSP అధ్యక్షులు డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ డిమాండ్ చేశారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఫిబ్రవరి ఏడవ తేదీన తలపెట్టిన లక్షల డప్పులు వేల గొంతుకుల కార్యక్రమానికి సంఘీభావంగా ఎన్జీఓ హోం నుండి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహంనకు పూలమాలలు వేసి తదనంతరం అంబేద్కర్ విగ్రహం వరకు డప్పులతో ర్యాలీగా అంబేద్కర్ విగ్రహంనకు పూలమాల వేయడం జరిగినది. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాట ఫలితంగా SC వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వెల్లడించిందన్నారు. ఈ పోరాటంలో తమ ప్రాణాలను త్యాగం చేసిన కుటుంబాలను ఆదుకోవలసిన అవసరము ఎంతైనా ఉందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో మాదిగ జాతికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. అన్ని విభాగాలలో తమ జాతికి న్యాయం జరిగేలా చూడవలసిన బాధ్యత పాలక ప్రభుత్వంపై ఉందన్నారు. కార్యక్రమంలో బద్వేల్ తాలూకా ఎంఏఎఫ్ అధ్యక్షులు ఎర్రపల్లె ఓబయ్య, ఎంఏఎఫ్ జాతీయ నాయకులు S Devanandam, O Shobhan Kumar, M R P S M S P కార్యకర్తలు కడప, మైదుకూరు, బద్వేల్ మూడు నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం లక్ష డప్పులు వేల గొంతుకలు, చేద్దాం లక్ష డప్పులు వేల గొంతుకలు. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి ఏడున లక్ష గొంతులు లక్ష గొంతులు వేల లక్షల డప్పులు వేల గొంతుకలు జయప్రదం చేద్దాం. ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులు వేల గొంతుకలు. వారు మొత్తం కూడా వారి కుటుంబం అంతా కూడా మరి రిజర్వేషన్లు పొంది అన్ని రాజకీయ అవకాశాలు పొందినటువంటి వాళ్ళే. వాళ్ళు ఈ రోజు ప్రభుత్వంలో ఉంటూ, ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉంటూ వారు అక్కడ మాకు వ్యతిరేకంగా వర్గీకరణ జరగకూడదని చెప్పని వాళ్ళు సభలు పెడుతున్నారంటే ఇదంతా కూడా వాళ్ళ మధ్య ఒక లోపాయక రూపంలో నడుస్తూ ఉంది. కేవలం ఒక డ్రాగన్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. వర్గీకరణ చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళు ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది. కనుకనే మా అధినేత మందకృష్ణ మాదిగ గారు సుస్పష్టంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గేతో మొదలుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వివేక్ వరకు అందరూ కూడా మాలా సామాజిక సంబంధించినటువంటి వాళ్ళే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువగా వాళ్ళే అన్ని చోట్ల కూడా మరి ఆక్యుపై చేస్తున్నారు కాబట్టి వారు వర్గీకరణ జరగకుండా వారు ప్రయత్నం చేస్తారనేటువంటి ఆలోచన మాకు ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మేము జీవితాన్ని చేసి, అదేవిధంగా మాలో ఉన్నటువంటి అనుబంధ కులాలను కూడా, మాలో ఉన్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో, ఈ చర్మకాలకు సంబంధించిన కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నింటినీ కూడా మరి ఒక తాటిపైకి తీసుకుని వచ్చి ఈరోజు లక్ష డప్పులు, లక్షల డప్పులు వేల గొంతుకులు అనేటువంటి కార్యక్రమాన్ని హైదరాబాద్ నగరంలో ఫిబ్రవరి ఏడవ తారీఖున చేయడానికి తలపెట్టినటువంటి మా అధినేత మందకృష్ణ మాదిగ గారికి ముఖ్యంగా మాదిగ జాతి పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి కేంద్ర ప్రభుత్వం మరి ముప్పై సంవత్సరాలుగా కష్టపడుతున్నటువంటి ముప్పై సంవత్సరాలుగా ఒక సామాజిక వర్గాన్ని కాదు అన్ని అన్ని సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ అనేది ఒక అండగా ఉంది. అదేవిధంగా వారు పూర్తిగా అన్ని పదవులు కూడా త్యజించి అన్ని సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం కూడా బాగుండాలని, అన్ని వర్గాలు సమానత్వాన్ని పొందాలని, ఏదైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆ సమానత్వం అనేటువంటి ఏదైతే ఉందో సమానత్వము, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనేటువంటి మాటలన్నింటి కూడా కేవలం పుస్తకాల మీద కాకుండా అది సమాజంలో ఆచరణలోకి తీసుకుని రావాలి, అమల్లోకి తీసుకుని రావాలనే ప్రయత్నం చేస్తున్నారు మందకృష్ణ మాదిగ గారు. ఆ ప్రయత్నంలో భాగంగానే అన్ని వర్గాల్లో ఉన్న ప్రజలు కూడా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ, సంక్షేమ రంగాల్లో అందరూ కూడా సమానత్వాన్ని సాధించాలనేటువంటి ఒక గొప్ప ఆశయంతో వారు ముందుకు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మా కోసం కాదు, ఇది మేము చేసేటువంటిది కాదు, అన్ని కులాలు కూడా సామాజిక న్యాయం అందాలి, అన్ని కులాలు కూడా వర్గీకరణ ఫలాలు అందుకోవాలి. షెడ్యూల్ లిస్టులో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల లిస్టులో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా మరి సమానమైనటువంటి అవకాశాలు వారి జనాభా తమాషా ప్రకారం అందుకోవాలి చేస్తున్నటువంటి పోరాటంలో మరి గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాల్సి ఉంది. మరి ఈ రోజు రేపు వారు మరి ప్రత్యేకమైనటువంటి శాసనసభలో కూడా మేము పెట్టి మాట్లాడతామని చెప్పని నిన్న మొన్న విన్నాం. కానీ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. బయటికి పోయిన తర్వాత మహబూబ్ నగర్ మీద మాట్లాడుతూ మరి మహబూబ్ నగర్ జిల్లా అంతా కూడా మాదిగలు ఎక్కువ ఉన్నారు, మీరు డప్పు కొట్టండి చెప్పడం కాదు. ఈ రోజు లక్షల డప్పులతో మేము హైదరాబాద్కి వస్తా ఉన్నాం. లక్షల డప్పులతో ఆంధ్రప్రదేశ్ కాదు, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా డప్పులు సంకనేసుకుని వాళ్ళు లాయర్లా, డాక్టర్లా, ఇంజనీర్లా, ప్రొఫెసర్లా, రాజకీయ నాయకులా, ఎమ్మెల్యేలా, ఎంపీలా, మినిస్టర్లా అని కాదు, మాదిగ అయినటువంటి పేరున్నటువంటి వాళ్ళు మాదిగ కులంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా డప్పు సంకనేసుకొని రావాలని చెప్పని ఈరోజు మా అధినేత మందకృష్ణ మాదిగ గారు మమ్మల్ని ఆదేశించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యున్నత స్థానంలో, అత్యున్నటువంటి సంఖ్యలో మేమందరం కూడా హైదరాబాద్ తరలి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు బద్వేలు నియోజకవర్గానికి మేము వచ్చాం. మరి బద్వేలు నియోజకవర్గంలో మా నాయకులు, ఎంఎస్పీ నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు, అదేవిధంగా మా మాది ఉద్యోగులకు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఇక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నారు, గ్రామాలకు వెళ్తా ఉన్నారు. మా మాదిగలందరూ కూడా చైతన్యం చేస్తా ఉన్నారు. ఇక్కడటువంటి మా నాయకత్వం అంతా కూడా మా రాజకీయ నాయకులు కావచ్చు, లేదా మా ఉద్యోగులు కావచ్చు, మాకు ఉన్నటువంటి మరి వ్యాపారవేత్తలు కావచ్చు, అందరూ కూడా సహకరించి మరి అందరినీ కూడా హైదరాబాద్ పంపించే ప్రయత్నం చేయాలని చెప్పని వారికి విన్నవిస్తూ, అదేవిధంగా మా ప్రజలు కూడా మన అధినేత మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు మన కోసం మన కోసం మనం అన్ని రంగాల్లో బాగుండాలని, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ సాధించుకోవాలని, అదేవిధంగా రాజకీయాలు కూడా మనం తగిన ప్రాతినిధ్యం రావాలని, సంక్షేమ రంగంలో కూడా మనం అన్ని రంగాల మనం అభివృద్ధి చెందాలని చెప్పని మన అధినేత మందకృష్ణ మాదిగ గారు మనకు ఆత్మగౌరవం తీసుకుని వచ్చి మన హక్కుల కోసం పోరాటం చేస్తున్న నేపథ్యంలో మనం అందరం కూడా ఈరోజు కృష్ణమాదిగ గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. ఒక గొప్ప సాంస్కృతికమైనటువంటి పోరాటం చేస్తా ఉన్నారు. మాకు ఈ డప్పు అనేది మాకు ఈ డప్పు అనేది మేము ఈరోజు చదువుకున్నాం కాబట్టి దీనికి దూరం అయ్యాం, కానీ చదువు రాక మనకు ఈ డబ్బు మమ్మల్ని పోషించింది. ఈ డబ్బే మరి పల్లెల్లో మరి పల్లెల్లో మాకు ఒక జీవనాన్ని కల్పించింది. ఈ డబ్బే మమ్మల్ని పోషించింది. ఈ డబ్బు చావుకైనా, పెళ్లికైనా, మంచికైనా, చెడుకైనా, శుభానికైనా, అశుభానికైనా అన్నిటి కూడా మొదటి వ్యవస్థాపక అధ్యక్షులు, మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పోరాట చివరి అంకంలో గత సంవత్సరం భారత అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ అనేది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని ఒక సుస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్ జరగాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇదే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో ఇరుముడి ఇరుముడి గ్రామంలో ఏర్పడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ మూడు దశాబ్దాల కాలంలో గతంలో నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు వర్గీకరణ జరిగింది. దాని ఫలితాలను కూడా చూశారు. మరి ఇప్పుడు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈ మూడు దశాబ్దాలుగా ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి మాదిగ ప్రజలందరూ కూడా నిరంతరం శ్రమించి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఒక మహత్తరమైనటువంటి పోరాటం చేసినటువంటి ఈ సమయ శుభ సందర్భంలో మరి అందరూ కూడా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు ఉందో ఆ తీర్పుకు అనుగుణంగా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మరి వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వారు వెంటనే కమిషన్ వేసి ఈ రాష్ట్రంలో దాదాపు కమిషన్ కూడా పర్యటన పూర్తి అయిపోయింది. ఇక్కడ వర్గీకరణ జరిగేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఆ ఒత్తిడి మాకు తగ్గింది. కానీ ఏ ఆ రోజు ఆగస్టు ఒకటవ తారీఖున సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే ఆ రోజు సభ జరుగుతూ ఉంది. తెలంగాణ శాసనసభలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు వెంటనే సభలోకి వచ్చి మేము సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం, ఈ దేశంలో ఎవరైనా వర్గీకరణ చేశారంటే అది మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ ఉంటుందని చెప్పని ఆ రోజు నిండు శాసనసభలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. చేసిన తర్వాత ఈ రోజు దాదాపు ఐదు నెలలు కావస్తా ఉంది. ఐదు నెలల కాలంలో నత్తనడక నడుస్తూ ఉంది. అక్కడ ప్రాసెస్ అంతా కూడా, అక్కడ జరగాల్సినటువంటి వర్గీకరణ జరగాల్సినటువంటి ఆ ప్రాసెస్ అంతా కూడా ఒక నత్తనడక నడుస్తూ ఉంది. అందువల్లనే ఎందుకు మాకు అనుమానం వచ్చిందనంటే, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తీర్మానం చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలోనే అక్కడ పంజాబ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే అక్కడ వర్గీకరణ చేసింది. కానీ ఈ రోజు సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకొచ్చిన తర్వాత మేమే మొదటిగా ఉంటామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు దాన్ని నత్తనం నడిపిస్తూనే ఆ పార్టీలో ఉన్నటువంటి మా సోదరుడు వివేక్ గారు, ఎమ్మెల్యే వివేక్ గారు, వారు మొత్తం కూడా వారి కుటుంబం అంతా కూడా మరి రిజర్వేషన్లు పొంది అన్ని రాజకీయ అవకాశాలు పొందినటువంటి వాళ్ళే. వాళ్ళు ఈ రోజు ప్రభుత్వంలో ఉంటూ, ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉంటూ వారు అక్కడ మాకు వ్యతిరేకంగా వర్గీకరణ జరగకూడదని చెప్పని వాళ్ళు సభలు పెడుతున్నారంటే ఇదంతా కూడా వాళ్ళ మధ్య ఒక లోపాయకార రూపం నడుస్తూ ఉంది. కేవలం ఒక డ్రాగన్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. వర్గీకరణ చేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళు ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది. కనుకనే మా అధినేత మందకృష్ణ మాదిగ గారు సుస్పష్టంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గేతో మొదలుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వివేక్ వరకు అందరూ కూడా మాలా సామాజిక సంబంధించినటువంటి వాళ్ళే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువగా వాళ్ళే అన్ని చోట్ల కూడా మరి ఆక్యుపై చేస్తున్నారు. కాబట్టి వారు వర్గీకరణ జరగకుండా వారు ప్రయత్నం చేస్తారనేటువంటి ఆలోచన మాకు ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మేము జీవితాన్ని చేసి, అదేవిధంగా మాలో ఉన్నటువంటి అనుబంధ కులాలను కూడా, మాలో ఉన్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో, ఈ చర్మకాలకు సంబంధించిన కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నింటినీ కూడా మరి ఒక తాటిపైకి తీసుకుని వచ్చి ఈరోజు లక్ష డప్పులు, లక్షల డప్పులు వేల గొంతుకులు అనేటువంటి కార్యక్రమాన్ని హైదరాబాద్ నగరంలో ఫిబ్రవరి ఏడవ తారీఖున చేయడానికి తలపెట్టినటువంటి మా అధినేత మందకృష్ణ మాదిగ గారికి ముఖ్యంగా శుభానికైనా అశుభానికైనా అన్నిటి కూడా మొదటి సందేశంగా ఉన్నటువంటిదే ఈ డబ్బు. కాబట్టి ఈ డబ్బును, ఈ డబ్బుతో పుట్టిన వాళ్ళం, డప్పును చెప్పుకు చెప్పును నమ్ముకుని పుట్టిన వాళ్ళం, డప్పును తీసుకుని ఒక జన్మ జంతు చర్మాన్ని మరి తీసి దాన్ని డప్పుగా తయారు చేసి గొప్ప సంగీత వాద్యాన్ని మేము తయారు చేసేటువంటి వాళ్ళం. కాబట్టి మా పెద్దలు, మా పూర్వీకులందరూ కూడా దీనిపైన ఆధారపడి పనిచేస్తారు. కాబట్టి దీనికి ఒక ప్రపంచ గుర్తింపు తీసుకుని రావడానికి ఇది ఒక డప్పు అనేది ఒక ప్రశ్న, ఒక సందేశం. కాబట్టి ఈ ప్రపంచానికి కూడా చాటి చెప్పాలి. ఈ డప్పు ద్వారానే వర్గీకరణ జరగాలి, మా హక్కులు మాకు రావాలని చెప్పని ఒక గొప్ప సాంస్కృతిక ప్రదర్శనను మేము హైదరాబాద్లో ప్రదర్శించబోతా ఉన్నాం. ఇంతవరకు ఎవరికి రానటువంటి ఒక గొప్ప గుర్తింపుని, ఒక గొప్ప గుర్తింపుని ఈ డప్పు ద్వారా మాకు మా జాతికి రాబోతా ఉన్నది. ఇంత ఇంతకాలం మా వాళ్ళు భయపడేవాళ్ళు, బాధపడేవాళ్ళు, సిగ్గుపడేవాళ్ళు, డప్పు కొట్టాలంటే ఇంకా ఏంటో మీరు వెనక్కి వెళ్తా ఉన్నారని. కానీ ఇదే ఒకప్పుడు మనకు గుర్తింపునిచ్చింది. వెలివేతల ఏ వెలివాడలో ఉన్నా కూడా మరి గొప్ప సంగీతాన్ని మాకు అందించింది, ఈ ప్రపంచానికి సందేశాన్ని ఇచ్చింది. అది మంచైనా చెడైనా అన్నిటి కూడా ఇది ఆ రోజు ఒక వారధిగా ఉండింది. ఊరుకు ఊరుకు వాడకు మరి మధ్యగా వారధిగా ఇక్కడ డప్పు వచ్చింది. కాబట్టి ఈరోజు మా అధినేత మందకృష్ణ మాదిగ గారు ఒక గొప్ప సాంస్కృతికమైనటువంటి ఒక గొప్ప గుర్తింపుని ఈ డప్పుకు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మా అందరం కూడా డప్పులు సంకలనం వేసుకొని మనమందరం కూడా హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం ఉంది. మా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ డప్పు కొనాల్సిందే. ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఒకరు ఇద్దరు డప్పులు సంకలనం వేసుకుని హైదరాబాద్ రావాలి. లక్షల డప్పులు మనం అందరం కూడా సమీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పటికే మా శ్రేణులన్నీ కూడా ఎంఆర్పీఎస్ ఎంఎస్ కూడా పనిచేస్తా ఉంది. కాబట్టి ఈ జాతికి మాదిగ జాతికి దక్కేటువంటి గొప్ప గౌరవాన్ని మాదిగ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఇంతవరకు మనం ఏదో చచ్చిన చావుకుపోతే డప్పు కొట్టేవాళ్ళం లేదా పెళ్లిగా డప్పు కొట్టేవాళ్ళం. కానీ ఈరోజు హక్కులు ప్రదర్శించుకోవడానికి డప్పుకు గొప్ప ప్రపంచ గుర్తింపు తీసుకుని రావడానికి మన అధినేత మందకృష్ణ మాదిగ గారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక జాతి గౌరవంగా భావించి గతంలో మన పెద్దలు మనం ఏ విధంగా అయితే ఈ డబ్బును పెట్టుకుని మనం పోషించారో, ఏ విధంగా అయితే ఈ డబ్బు ద్వారానే మనకు ఉపాధి కల్పించారో, ఈ డబ్బు ద్వారానే మనకు ఒక గ్రామంలో కావచ్చు, అది పట్టణంలో కావచ్చు గొప్ప గౌరవాన్ని తెచ్చిచ్చారో, అదేవిధంగా ఈరోజు మన అధినేత మందకృష్ణ మాదిగ గారు ప్రపంచంలో గిన్నీస్ బుక్ రికార్డు అయ్యేటువంటి పరిస్థితుల్లో లక్షలాది డబ్బులు ఒకే వాయిద్యంతో అందరూ కూడా అన్ని సమాజ సమాజంలో ఉన్నటువంటి మాదిగ సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు డాక్టరు, లాయరు, ఇంజనీరు, ప్రొఫెసరు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఉద్యోగస్తుడా, వ్యాపారస్తుడా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, నేను కోటీశ్వరుడా, కోటీశ్వరుడా, ఎవరైనా సరే అందరూ కూడా డబ్బు సంకనేసుకుని హైదరాబాద్కు రావాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆ నియమానికి కట్టుబడి డబ్బులు ఉంటేనే డబ్బులు ఉంటేనే డబ్బు సంకనేసుకుని మీరు హైదరాబాద్ రావాలి తప్ప డబ్బులు లేకుండా ఎవరు కూడా హైదరాబాద్ రావద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి నా మాదిగ సోదరులందరూ కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల నుంచి కూడా మరి డబ్బులు సంకనేసుకుని తరలాల్సిన అవసరం ఉన్నది. అదే ఇక్కడ నాయకత్వం అంతా కూడా వాళ్ళందరికీ బస్సులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా వాహనాలు ఏర్పాటు చేసుకోవడం, ఎంత ఎక్కువ మందిని అయితే మనం మనకి హైదరాబాద్ తీసుకుని రాగలుగుతామో వాళ్ళు తీసుకొచ్చే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని, ఈ వర్గీకరణ సాధించుకోవడానికి అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ సాంస్కృతికమైనటువంటి ప్రదర్శన, మాదిగల యొక్క డిమాండ్, మాదిగల యొక్క ఈ శక్తి సామర్థ్యాన్ని మనం అందరం కూడా డబ్బు ద్వారా మనం తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గొప్ప విషయాన్ని గమనించి హైదరాబాద్ తరలి రావాలని ఫిబ్రవరి ఏడవ తారీఖున నభూతో నభవిష్యత్తుగా ప్రపంచమంతా మన వైపు చూడాలి. ఇది ప్రశ్న, ఇది ప్రశ్న సందేశం అన్నట్టుగా, ఇది డబ్బు ప్రశ్నిస్తా ఉందా, డబ్బు సందేశాన్ని ఇస్తా ఉందా, డబ్బు డిమాండ్ చేస్తా ఉందా అన్నట్టుగా డబ్బుకు గౌరవాన్ని తీసుకుని రావాలి. ఆ డబ్బు ద్వారా వర్గీకరణ సాధించుకోవడానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పని, ఇంతకాలం మనం మనను ఒక సమాజంలో గొప్ప గౌరవాన్ని తీసుకుని వచ్చి, గొప్ప ఆత్మగౌరవాన్ని తీసుకుని వచ్చి, ఒక మాది అన్నప్పుడు సిగ్గుపడ్డాం, మాది అన్నప్పుడు బాధపడ్డాం, కానీ ఈరోజు మాది అనే పదాన్ని మధురంగా తయారు చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మనం అందరం కూడా చేతులు జోడించి నమస్కరించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా అదేవిధంగా ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము మరి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం. మా అధినేత మందకృష్ణ మాదిగ గారికి ఒక పద్మశ్రీ అయినటువంటి గొప్ప ఈ భారతదేశ అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం మరి ప్రకటించినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము తలలు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఖచ్చితంగా ఏదైతే ముప్పై సంవత్సరాల పోరాటం చివరి అంకంలో ఉన్నామో ఈ అంకంలో మన జాతికి, మన డప్పుకు, మన యొక్క సమాజానికి అంటూ కూడా గుర్తింపు వచ్చే విధంగా మనం చేస్తున్నటువంటి పోరాటంలో మన మందకృష్ణ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప సాంస్కృతిక ప్రదర్శనలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా డప్పు సంప్రదించుకుని రావాలని చెప్పని.